Praise lord అందరికీ. దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ వందనములు. విశ్వాస జీవితంలో నువ్వు పడిపోయావా? లేవలేని పరిస్థితిలో నీవు ఉన్నావా? భయపడాల్సిన పని లేదు. లే, పైకి లే. ఎన్నిసార్లు పడినా కృపగలిగిన దేవుడు లేవనెత్తుతాడు. మరలా ఆత్మీయ జీవితంలో నువ్వు కట్టబడతావు. లేచి నీ హృదయాన్ని సరిచేసుకో. ఎక్కడ జారిపోయావో, ఎక్కడ విశ్వాస జీవితంలో బలహీన పడిపోయావో, ఎక్కడ ఎక్కడ నువ్వు తొట్టిల్లావో అది జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో మొరలిడు. రెండు చేతులు దేవుని వైపుకి ఎత్తి, దేవా నన్ను కాపాడు, నేను పడిపోయాను, నన్ను లేవనెత్తు మరలా అని దేవుని దగ్గర నువ్వు మొరపెట్టిన ఎడల దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయం కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకొని మరలా నిన్ను కడతాడు. నీ జీవితాన్ని కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నీ పిల్లల్ని కడతాడు. నువ్వు పోగొట్టుకున్న నీ యొక్క జీవితాన్ని పరిమళ సువాసనగా మారుస్తాడు. దేవుడు మరలా మరలా నన్ను కడుతున్నాడులే అని మరలా మరలా పడిపోవటానికి నిర్లక్ష్య ధోరణితో ఉంటున్నావా? ఉండనే ఉండొద్దు. ఒకసారి మనం తప్పిపోయినప్పుడు మరలా దేవుడు కట్టినప్పుడు దాని జా ఆ జీవితాన్ని జాగ్రత్త పరుచుకోవడానికి ప్రయాసపడాలే కానీ దేవుడు కడతాడు కదా, దేవుడు కృపగల దేవుడు కదా అని ఆయనతో ఆటలాడుకోవటానికి ధైర్యం చేయొద్దు. ఆయన రోషము కలిగిన దేవుడు కూడాను. ఆయన ఎంత కృప చూపుతాడో అంత రోషం కూడా చూపిస్తాడు. కనుక ఆయన కోపాగ్నికి కనుక లెమ్ము, ఎక్కడ పడిపోయావు ఆ స్థితిలో నుండి లేచి నీ ఇంటిని చక్కదిద్దుకో, నీ హృదయం అనే ఇంటిని చక్కదిద్దుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రైజ్ లార్డ్ అందరికీ.